ఉమ్మడి పార్టీల ఐక్యత, ఉమ్మడి పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఉమ్మడి పార్టీల ఐక్యత.
డిఎస్సి అని టెట్ తీస్తున్నారు కానీ ఇంతవరకు మాకంటూ ఏ పోస్టులు అనేది రాలేదు. సో.
సంక్షేమ పథకాలన్నీ కూడా లబ్ధిదారులకు అందే విధంగా నా రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, దురదృష్టమైనటువంటి పరిపాలన తరిగికొట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం సంక్షేమ బాటలు నడవాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఇలా ప్రభుత్వం ఏర్పడడం, ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా ముందుగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేజర్గా ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే మెగా డిఎస్సిని ఇస్తామన్నారు. ఫస్ట్ సంతకం అది పెట్టడం జరిగింది. అలాగే మన ఆస్తులు మన దగ్గర ఉండాలి, మన సంపాదన మన దగ్గరే ఉండాలి. ఆయన ఫోటోలతో వేసుకొని ఆయన సొంత ఆస్తుల్లాగా ఎక్కడ తాకట్టు పెడతారన్న భయంతో ప్రజలు వణికిపోయారు. మన టైటిల్ డీడ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండే విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే అన్నా క్యాంటీన్స్, దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ మూడు వేలు ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది, వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, వయసు పైబడిన వాళ్ళల్లో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలిన పుట్టుతో ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అన్నా క్యాంటీన్స్ మీకు అందరికి తెలుసు, పేదవాడు ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా పిల్లల్ని తీసుకుని ఎక్కడికన్నా కాలేజీల దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం టైంలో ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక అద్భుతమైన పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతోమంది పేదలు కడుపునిండా అన్నం తినే అవకాశం కలుగుతుంది కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం గలటువంటి విద్యార్థులను తయారు చేయడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఈజీగా వస్తూ ఉంది. మరి అలాంటి ప మంచి పథకాన్ని కూడా ఇవాళ ఐదో సంతకంగా ఆయన పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా ఇచ్చిన ప్రతి హామీని కూడా త్వరలోనే నెరవేర్చబోతూ ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రం సంక్షేమంగా అటు అభివృద్ధి పరంగా రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి జరగబోతూ ఉంది. ఉత్తమ మాటలు కాకుండా చేసి చూపిస్తామని చెప్పేసి ఇవాళ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా త్వరలోనే పోలవరం కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పూర్తి అవబోతూ ఉంది. బీచ్ రోడ్ రెడీ చేయబోతూ ఉన్నారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కూడా, ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్స్ క్యాపిటల్గా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకమైన అంటే ఫైనాన్స్ క్యాపిటల్ అయితే ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి, సినిమా ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపించే మార్గం, నడిపించే శక్తి ఒక విశాఖపట్నానికి ఉందన్నట్టుగా ఇవాళ రా ఈ దేశానికి ముంబై ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రానికి విశాఖపట్నం కూడా అలాగ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అటు బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ, చిన్న చిన్న వ్యాపారులు అందరికి కూడా ఈ విశాఖపట్నం అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఎప్పుడు కూడా అనుకూలమే. గత ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ఇక ఉండవని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎక్కడైతే అన్యాక్రాంతం జరిగిందో, ఎక్కడైతే భూ దోపిడీలు జరిగాయో, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క చోట కూడా మేము ముందుండి వాళ్ళన్నిటి కూడా బయటికి తీసి ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం కూడా అద్భుతంగా ఉంది. అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడపడానికి ఒక అనుభవజ్ఞమైనటువంటి ముఖ్యమంత్రిగా, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాజకీయాల్లో కింగ్ మేకర్గా ఉన్నారు. భవిష్యత్తులో ఆయన ఆశయాలు అన్నీ కూడా తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు చాలా శుభపరిణామం. ఎంతోమంది లబ్ధిదారులు కానీ డిఎస్సి విద్యార్థులు కానీ ఎంతో కోలాహలంగా ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి అందరి ప్రజలందరి తరపున సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you very much. దాన్ని బాగా గ్రీనరీగా తయారు చేసి చెట్లు పెంచితే దాదాపుగా కాలుష్యం నుంచి ఫిఫ్టీ పర్సెంట్ కాపాడినట్టుగా నేను భావించాను. ఇవాళ చైర్మన్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా చాలా బాగా స్పందించారు. పోర్టు అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ఆయన కష్టపడుతున్నారో, ఇవాళ పోర్టు దాదాపుగా దేశంలోనే ప్రపంచంలో మన వైపు చూసే విధంగా ఆయన అభివృద్ధి పనులు నడిపిస్తూ ఉన్నారు. గతంలో ఏ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ కూడా చేయని విధంగా ఆయన ఎలా చేస్తూ ఉన్నారు. ఇవాళ అదే విధంగా దక్షిణ నియోజకవర్గ అభివృద్ధి కూడా నేను సహాయపడతాను, దక్షిణ నియోజకవర్గాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం, ఈ ప్రజలను కూడా ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, ఇంకొక పక్క డెవలప్మెంట్ కావచ్చు, ఏ విధంగా చూసినా కూడా నిన్ను ఆదుకుంటాము, ఈ ప్రజలను ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చినందుకు మీ ద్వారా ఆయనకు ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమం ప్రతి ఒక్కరికి అందాలి, సౌత్ అంతా కూడా గ్రీనరీగా ఉండాలన్న ధ్యేయంతో పనిచేస్తాం. గతంలో ఎవరు ఏం చేశారో పక్కన పెడితే మేమైతే మాత్రం ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటానని చెప్పేసి మీ ద్వారా దక్షిణ నియోజకవర్గ ప్రజలు తెలియజేస్తా ఉన్నా. బట్టి ఇంటికి వెళ్ళారు కదా, కళ్ళు మూసుకొని ఉండండి. అలాగ ఇంకా ఇంకా కళ్ళు తెరిచే అవకాశం ఏమో ఖచ్చితంగా ఆయనలాగా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్పంగానే ఆయన కళ్ళు తెరిచేది లేదు, కళ్ళు మూసేది లేదు. ముందు ఆ పార్టీ నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ ఉన్న వాళ్ళందరూ కూడా మాతో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు, మేమే ఆగమంటా ఉన్నాం. ముందు ఆ పార్టీని నిలబెట్టుకొని ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోకుండా, లేకపోతే మా పార్టీలో వచ్చి అందరూ జాయిన్ అయిపోతూ ఉంటారు, వాళ్ళని కాపాడుకుంటే చాలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కళ్ళు తెరవద్దు కానీ కాపాడుకోమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. హక్కు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నదాన్ని అంత తొందరగా పోదు, ఎవరు కూడా అదేదో అయిపోయినట్టుగా భావించొద్దు. ఖచ్చితంగా దాన్ని ఆపడానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గరికి తీసుకెళ్లారు. దాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవసరమైతే శైలో లేకపోతే ఎవరన్నా కొనైనా సరే దాన్ని ఆపుతారు తప్ప అది మాత్రం పోదని చెప్పేసి నా నమ్మకం ఖచ్చితంగా ఉంటుందనుకుంటున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.